శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ మకర రాశి కుజ సంచారం వల్ల కుజుడు తులారాశిలో సంచారం చేస్తున్నాడు. కుజుడు తులారాశిలో మకర రాశికి 10వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 10వ స్థానం అంటే మనకు ఉద్యోగము, కెరియరు, గౌరవము, పనిలో విజయాలను మనకు చూపిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ 45 రోజులు మకర రాశి వారికి కొత్త అవకాశాలను వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరియు ఉన్నటువంటి స్థానం నుంచి పై పోస్టుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. అందరితో అభినందనలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కాస్త పనిలో ఒత్తిడి ఉన్నప్పటికీ వాటిని విజయాలు సాధిస్తూ ఉంటారు. ఇక గ్రహస్థితికి వచ్చేసరికి మకర రాశి వారికి కుజుడు 4వ స్థానాధిపతి. తల్లి, ఇల్లు మరియు ప్రాపర్టీ, సుఖం. మకర రాశి వారికి కుజుడు 4వ స్థానాధిపతి. మేషరాశి 4వ స్థానాధిపతి అవుతుంది కాబట్టి అది తల్లి, ఇల్లును చూపెడుతుంది. 11వ స్థానాధిపతి లాభాలు, ఇన్కము, గోల్స్, సెక్యూరిటీని తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ 10వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు అంటే తులారాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు అంటే కెరియర్ గ్రోత్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రాపర్టీలో లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. భూములు కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ కోపం ఎక్కువగా ఉంటుంది. ఓవర్ స్ట్రెస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొద్ది జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఉద్యోగ విషయానికి వచ్చేసరికి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ కావాలనుకొని వెయిట్ చేస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అభినందనలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త బాధ్యతలు అనేటువంటివి స్వీకరిస్తూ ఉంటారు. పైవారి సపోర్ట్ అనేటువంటిది బాగా ఉంటుంది. కానీ పనిలో ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అన్నిట్లో కూడా ఓపికగా ఉండి సహనంతో పాటించి చూపిస్తే మంచి అవకాశాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇక వ్యాపారస్తులకు కాంట్రాక్ట్, ప్రాపర్టీ డీల్స్లో లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ కొత్త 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 వ్యాపారస్తులు కొత్త కొత్త అగ్రిమెంట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఏది చేసినా కానీ అగ్రిమెంట్లలో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంప్లాయీస్తో అగ్రిమెంటు చేయించుకుంటూ మంచి ఆ అగ్రిమెంట్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఆర్థిక విషయానికి వచ్చేసరికి ఇన్కమ్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ప్రాపర్టీ, ల్యాండు మరియు వెహికల్ సంబంధ లాభాలు కలిగి వస్తాయి. కానీ అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. కాబట్టి కొద్దిగా ఆచితూచి ఖర్చులను చేస్తూ ఉండాలి. తొందరపడి దేనిని కూడా నమ్మకుండా ఉండాలి. ఇక దాంపత్య విషయానికి వచ్చేసరికి కుటుంబంలో హార్మోన్ ఉంటుంది, అంటే కొద్దిగా హర్షతనం అనేటువంటిది ఉంటుంది. తల్లి హెల్త్పై శ్రద్ధ అనేటువంటిది అవసరం ఉంటుంది. దాంపత్య జీవితంలో మోస్ట్లీ అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. పిల్లల చదువులో ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చేసరికి స్ట్రెస్ ఉండడం వల్ల బీపీ సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చెస్ట్, లెగ్స్, బ్రీతింగ్ మీద జాగ్రత్త అనేటువంటిది తీసుకుంటూ ఉండాలి. దీనికోసం మీరు యోగా, వాకింగ్ చేస్తూ ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పరిహారాల విషయానికి వచ్చినప్పుడు పరిహారాలు మంగళవారం రోజు ఓం కుజాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. హనుమాన్ ఆలయానికి వెళ్ళి నూనె దీపం వెలిగించడం వల్ల, ప్రతిరోజు హనుమాన్ దేవాలయానికి వెళ్ళి నూనె దీపం వెలిగించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. పెద్దవారికి అన్నదానము పెట్టడము, పేదవారికి అన్నదానం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. తల్లికి పండ్లు, వస్త్రాలు దానం చేయడం మంచిది. వృద్ధులకు వస్త్రాలు దానం చేయడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ 45 రోజులు మకర రాశి వారికి ఉద్యోగము, వ్యాపారంలో మంచి గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. ఇన్కమ్ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. కుటుంబం సుఖంగా ఉంటుంది. కానీ హెల్త్పై శ్రద్ధ అనేటువంటిది అవసరం ఉంటుంది. పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ కూడా నమ్మి పరిహారాలు చేసుకుంటే 100కు 100% కూడా మీకు బాగుంటుందని చెప్పుకోవచ్చును. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.